నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. వైఎస్ఆర్సీపీతో రాజకీయ ఆరంగేట్రం చేసి వైఎస్ఆర్సీపీ 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత చాలా కీలక నాయకుడిగా నంబర్ 2 అని అనిపించుకున్న vijayasai reddy గారు. అందరికీ నోటెడ్ పేరు సాయిరెడ్డి గారు. 5 ఏళ్లు అధికారాన్ని అనుభవించారు. ఆంధ్ర రాష్ట్రంలో చక్రం తిప్పాడు. ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నెల్లూరు జిల్లాలకు ఇన్ఛార్జికి ఇచ్చారు. మరి ఎట్టకేలకు 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఉపయోగించుకున్నారు. పెత్తనం చెలాయించిన ఈ సాయిరెడ్డి గారు 24 ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త రాగాన్ని ఎంచుకుని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చుట్టూ ఉన్న కోటరీ వల్లే ఆ పార్టీలో ఉండలేకపోతున్నాను, జగన్ గారు మంచి వ్యక్తి, పరిపాలనా దక్షుడు అని పొగుడుతూనే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్న కోటరీ గురించి కొన్ని పేర్లు చెప్పారు, కొన్ని పేర్లు చెప్పలేదు. ఇట్లా రకరకాలుగా కొన్ని కొన్ని ఆరోపణలు చేశారు, ఏదో నడిచినాయి. సరే, ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీని వీడాడు, పదవికి రాజీనామా చేశాడు, కొంతకాలం మౌనంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇటీవల రెడ్డి సామాజిక వర్గం సమారాధన శ్రీకాకుళం జిల్లాలో జరిగినప్పుడు ఆ కార్యక్రమంలో అటెండ్ అయిన దగ్గర నుంచి ఒక కొత్త స్టేట్మెంట్ స్టార్ట్ చేశారు. రాజకీయాల్లోకి మళ్ళీ రావచ్చు, ఎప్పుడు వస్తానో తెలీదు, ఏ పార్టీలోకి వస్తానో తెలియదు, ఇలా రకరకాలుగా కొన్ని స్లోగన్స్ అంటే కొన్ని ఫీలర్స్ ఇస్తున్నాడు తెలుగు ప్రజలకి. ఇప్పుడు కొత్తగా మళ్ళా మత మార్పిళ్ళ మీద స్టేట్మెంట్ ఇస్తున్నాడు. vijayasai reddy గారు మత మార్పిడి విషయాల మీద పోరాడటానికి ఆయనకున్న రాజకీయ పరంగా ఏదన్నా ఒక బలమైన పార్టీలో ఉన్నారా ప్రస్తుతం? ఒక ఇండివిజువల్ పర్సన్, ఒకప్పుడు ఆడిటర్ అయినా, మరి ఆడిటర్గా ఉన్న వ్యక్తి వేళ వైఎస్ఆర్ కుటుంబంతో, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధంతో రాజకీయాల్లో ఉన్నారు. ఆడిటర్ నుండి రాజకీయ నాయకుడు అయ్యాడు, రాజకీయ నాయకుడి నుంచి కీలక నాయకుడు అయ్యాడు. ఈవేళ ఏ పార్టీకి సంబంధం లేదు డైరెక్ట్గా, కానీ అంతర్గతంగా ఏ పార్టీతో సంబంధాలు ఉన్నాయో తెలియదు. మరి కొంచెం బీజేపీ అంటున్నారు, కొంతమంది టీడీపీ అంటున్నారు, ఇలా రకరకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మత మార్పిడి పైన vijayasai reddy గారు యుద్ధం చేయబోతున్నారని మీడియాలో కథనాలు వస్తున్నాయి. మత మార్పిడి ఎక్కడ జరుగుతుంది? తెలుగు రాష్ట్రాల్లోనా లేకపోతే ఇతర రాష్ట్రాల్లోనా? మరి సాయిరెడ్డి గారు పోరాటం ఏ రాష్ట్రంలో? మత మార్పిడి ఎవరు చేస్తున్నారు? మతాన్ని అంటే ఈయన ఉద్దేశం ఏంటి? ఇప్పుడు సాయిరెడ్డి గారు సనాతన ధర్మాన్ని ఎంచుకున్న పవన్ కళ్యాణ్ గారిలాగా vijayasai reddy గారు కూడా ఇప్పుడు మత మార్పిడి నిరోధించాలంటే ఆంధ్రప్రదేశ్లో ఏమైనా మతాలు మారుతున్నారా, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా మతాలు మారుతున్నారా? ఎవరి మతాలు వాళ్ళకి, ఎవరి విలువలు వాళ్ళకు ఉంటాయి కదా. హిందూ భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, సామరస్యపూరిత వాతావరణంలో ప్రజానీకం జీవిస్తున్నారు.
ఇవాళ మత మార్పిడని పేరు పెట్టి సాయిరెడ్డి గారు పోరాటం చేస్తాం, యుద్ధం చేస్తామంటే సాయిరెడ్డి గారిని పట్టించుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అసలు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఈవేళ సాయిరెడ్డి గారు అంటే ఏదన్నా స్ట్రాంగ్ స్టేట్మెంట్లు ఇస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన, ఇంకెవరి మీద అయినా విమర్శలు స్ట్రాంగ్గా చేస్తారు కాబట్టి మీడియా హైప్ కోసం మీడియా సాయిరెడ్డి గారి చుట్టూ, లేకపోతే మీడియా ఏదన్నా మీటింగ్ పెడితే సాయిరెడ్డి గారిని ఎంటాడతారు మీడియా. మీడియా హైప్ కోసం ఏదో ఒకటి రెండు ఫీలర్స్ వదులుతాడు, అది మీడియాలో పెద్ద హల్చల్ అవుతుంది. అలాంటి సాయిరెడ్డి గారు ఇవాళ ఏదో మత మార్పిడి జరిగే దాన్ని ఎదుర్కొంటాను, మత మార్పిడి నిరోధిస్తారంటే ఎవరు మతాలను మారుస్తున్నారు, ఎవరి నుంచి ఏ మతానికి వెళ్తున్నారు, అది సాయిరెడ్డి గారు క్లియర్గా చెప్పగలరా? అది ఎట్లా చేయగలరు, ఎక్కడ జరుగుతుంది అది? ప్రతి పౌరుడు రాజ్యాంగం ప్రకారం తనకున్న స్వేచ్ఛ, ఆర్టికల్ 19 ప్రకారం అతనుకున్న స్వేచ్ఛని వినియోగించుకుంటాడు. పౌరుడుగా తన హక్కు అది. అతను పలానా పార్టీకి వెళ్ళాలనేది అతని హక్కు, లేదంటే పలానా మతానికి వెళ్ళాలనేది అతని హక్కు. బలవంతంగా ఎవరైనా అతన్ని ఒత్తిడి చేసి లేదంటే రకరకాలుగా చేసి చేస్తుంటే అది మత మార్పిడులు అంటారు సహజంగా. ఒక వ్యక్తి తనకిష్టమైన దారిలో తనకిష్టమైన పందాలో వెళ్తున్నప్పుడు సాయిరెడ్డి గారు రాజీనామా చేయమని ఎవరిని అడిగారా? అతని వ్యక్తిగతం అది. రాజీనామా చేశాడు, బయటికి వెళ్ళిపోయారు. ఎవరైనా చేయమంటే చేశారైనా అది చెప్పాలి కదా ఆయన కూడా. వేరే వాళ్ళు ఎవరైనా ఒత్తిడి చేస్తేనే రాజీనామా చేశారని చెప్తే సాయిరెడ్డి గారు చెప్పినట్టు మత మార్పిళ్ళు కూడా అలాగే జరుగుతున్నాయి దేశంలో, రాష్ట్రాల్లో అని అనుకోవచ్చు. ఎవరు చేస్తున్నారు ఈ మత మార్పిళ్ళు? సాయిరెడ్డి గారు వెళ్ళి ఏం చేస్తారు? సాయిరెడ్డి గారిని పట్టించుకునే పరిస్థితి తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా ఉందా? అలా సాయిరెడ్డి గారు విఘ్నుడు, తెలియగలవాడు, సీనియర్ ఆడిటరు, లెక్కలు బాగా చెప్పగలరు, అకౌంట్స్ బాగా చేయగలరు, సమర్థుడు, కాదంటానికి కుదరదు. కానీ రాజకీయాల్లో ఒక పార్టీ అండలో ఉన్నప్పుడు మాత్రమే సాయిరెడ్డి గారు ఫోకస్ తప్ప సాయిరెడ్డి గారిని కలిసే అవకాశాలు ఎవరికంటే ప్రజానీకానికి అవసరమా? ఆయన గొడుగు కింద ఉన్నాడు కాబట్టి ఆ రోజు ఆయనకు ఒక ప్రయారిటీ ఉండేది. ఇప్పుడు ఏ గొడుగు కింద లేడు కాబట్టి ఇండివిజువల్ పర్సన్. ఇప్పుడు అతనితో ఎవరికి సంబంధాలు ఉంటాయి? ఒకవేళ గతంలో 5 ఏళ్ళు ఒక వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు కాబట్టి ఆయన్ని వాడుకోవడానికో, లేదంటే వేరే పార్టీలో వైఎస్ఆర్సీపీ వీక్నెస్లు బయటకు లాగడానికో సాయిరెడ్డి గారిని ఒక పావుగా వాడుకునే ప్రయత్నం జరగవచ్చు సహజంగా, ఇండైరెక్ట్గా. అవన్నీ కామన్గా జరిగాయి. అంత మాత్రాన సాయిరెడ్డి గారు చాలా బలవంతుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదంటే ఆంధ్రప్రదేశ్లో మరి సాయిరెడ్డి గారు చెప్తే ఏదో జరిగిపోయిందని ఎవరన్నా ఊహించుకుంటున్నారా? లేకపోతే ఎవరన్నా ఆయనకి ఆయన ఊహించుకుంటే అది ఒక విధంగా మరి కరెక్టా కాదనేది ప్రజలే చెప్పాలి. దానికి మత మార్పిళ్ళ పైన సాయిరెడ్డి గారు స్టేట్మెంట్లు అంటే అది ప్రజలు నమ్ముతారా, ప్రజలు విశ్వసిస్తారా, రాజకీయ మేధావులు వాటిని ఎలా అర్థం చేసుకుంటారంటే సాయిరెడ్డి గారికి తెలియాలి. మేధావులు కూడా వాటి మీద రకరకాలు భాష్యం చెప్తున్నారు. కాబట్టి సాయిరెడ్డి గారు ఒక రాజకీయ పార్టీలో ఎదిగి ఒక రాజకీయ పార్టీ నుండి ఒక గుర్తింపు పొంది ఈవేళ బయటకు వచ్చి ఆయన ఏదో ఒక కొన్ని సిద్ధాంతపరమైన ఆలోచనలు చేయడానికి సిద్ధపడుతున్నాడంటే ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ అది చేయొచ్చు, తప్పు కాదు అది. మరి అలాంటి వ్యక్తి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో స్టేట్మెంట్లు ఇచ్చేసి మత మార్పులు ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం ఉంది, అనేక రాష్ట్రాలు చాలా ప్రశాంతమైన వాతావరణం, భారతదేశం శాంతియుతంగా మతాలకు కులాలకు అతీతంగా రాజకీయాలు నడుస్తున్నాయి, ప్రజలు కూడా అలాగే ఉన్నారు. ఇంక ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి మత మార్పులు జరిగిపోతుందని చెప్పి యుద్ధం చేస్తానని చెప్పి సాయిరెడ్డి గారు చెప్తుంటే, అంటే కొత్తగా ఏమన్నా మతాల మధ్య ఏమన్నా రాజకీయ శిక్ష, లేదంటే మతాల మధ్య ఏదన్నా రాజకీయ రగడ ఏమన్నా సృష్టించాలని సాయిరెడ్డి గారి ప్రయత్నాలు ఉన్నాయా? సాయిరెడ్డి గారి వెనకాల దీని వెనక ఎవరైనా పెద్దల హస్తం ఏమన్నా రాష్ట్రాలు కానీ నేషనల్ లెవెల్లో కానీ ఏమైనా పెద్దల హస్తాలు ఉన్నాయా? ఇవన్నీ రకరకాల అనుమానాలు కలుగుతున్నాయి. మరి దీనిపైన సాయిరెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్పాలి. పలానా చోట పలానా పార్టీ మత మార్పిడి చేస్తుంది చెప్పు స్ట్రైట్ అవే, జనం కూడా ఆస్వాదిస్తారు, ఆహ్వానిస్తారు, కరెక్టే కదా జరుగుతుంది అనేది వాస్తవం కాదని గ్రహిస్తారు. రాజకీయ పరంగా లేదు సాయిరెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తే దాని మీద సంచలనం కలిగింది కాబట్టి అదొక హైప్ కోసం ఏదో స్టేట్మెంట్లు ఇచ్చేస్తానంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వాటిని ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా అర్థం చేసుకోగలరు? ఇవన్నీ మరి సాయిరెడ్డి గారు ఏ ఉద్దేశంతో అన్నారనేది మరి ముందు ముందే ఈ మత మార్పిడిపైన ఆయన పోరాటం ఏంటో కూడా ముందు ముందే మనం కూడా చూడాలి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.